ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి విషయాల మీద డిపార్ట్మెంట్ల వారీగా శ్వేతపత్రాలను విడుదల చేయాలనేటువంటి ఉద్దేశంతో పోలవరం మీద ఒక శ్వేతపత్రాన్ని ఆయన విడుదల చేశారు దానితో పాటు విద్యుత్తు మీద కూడా ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేశారు దానికి కూడా మా పార్టీ వైపు నుంచి చాలా క్లియర్గా ఆయన చెప్పినవన్నీ కూడా అసత్యాలని ఆయన రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని మా పరిపాలనని దెబ్బ కొట్టేందుకు అన్పాపులర్ చేసేందుకు ఆ రకమైనటువంటి శ్వేతపత్రాలు అసత్యంతో కూడుకున్న శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తున్నారనే విషయాన్ని చాలా కూలంకషంగా పార్టీ వైపు నుంచి చెప్పడం జరిగింది అయితే చిత్రమైన విషయం ఏంటంటే మొన్న పదిహేడవ తారీఖున ఈ నెల పదిహేడవ తారీఖున శాంతి భద్రతల మీద ఆయన ఒక శ్వేత పత్రాన్ని విడుదల చేయాలని అనుకున్నారు ప్రకటించారు ప్రకటించిన తర్వాత ఆ శ్వేతపత్ర విడుదలని వాయిదా వేసుకున్నారు ఇక్కడ నేను చాలా సూటిగా ప్రశ్నిస్తున్నా ఎందుకు వాయిదా వేసుకున్నారు అని అడుగుతా ఉన్నా ఎందుకు వాయిదా వేసుకున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినప్పుడు మా మీద లా అండ్ ఆర్డర్లో సంబంధించిన విషయాల మీద వారు ఆరోపణలు చేసినటువంటి ఆరోపణల కన్నా కూడా కేవలం ఈ నలభై ఐదు నలభై ఆరు రోజుల్లోనే అంతకన్నా ఘోరమైనటువంటి వైఫల్యాలు ప్రజల కళ్ళ కనిపిస్తున్నాయి ఆరోపణలు మాత్రమే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి ఈ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకోలేరనే ఉద్దేశంతో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయకోకుండా పారిపోయేటటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి కలిగింది ఆయన అంతరాత్మ అంగీకరించలా నేను ఈ పరిస్థితుల్లో శ్వేతపత్రం ఐదు సంవత్సరాలు మీరు ఘోరాలు చేశారు పాపాలు చేశారు నేరాలు చేశారు అని నేను చెప్తే ప్రజలు మీరేం చేశారు ఈ నెల పదిహేను రోజుల్లోనో ఈ నలభై ఆరు రోజుల్లోనో మీరేం చేశారని ప్రశ్నిస్తారనేటువంటి భయంతో ఆయన ఇప్పుడు ఏం చెబుతుందంటే అసెంబ్లీలో మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం మరి అన్ని అసెంబ్లీలో చేయొచ్చుగా ఎందుకు చేయలేదు ఆ నేపథ్యం అలా ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఈ సందర్భంగా కొన్ని విషయాలను మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఒక ప్రయత్నాన్ని నేను చేస్తున్నా దానిలో ప్రధానమైనది ఏంటంటే మూడు విషయాలను ఇక్కడ మచ్చుకు మూడు విషయాలను మాత్రం ప్రస్తావన చేస్తా అదేమిటంటే మన ఉమ్మడి జిల్లాలో పల్నాడు జిల్లాలో వినుకొండలో జరిగినటువంటి ఒక దారుణమైన హత్య అది సోషల్ మీడియాలో కానీ మరో రకంగా కానీ అందరూ చూసే ఉంటారు ఎంత దారుణంగా హత్య జరిగిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు దీన్ని వాళ్ళు ఏం చెప్తారంటే ఇది రాజకీయ హత్య కాదు ఇద్దరు మిత్రుల మధ్యన జరిగినటువంటి హత్య అని అటు పోలీస్ వైపు నుంచి ఇటు ప్రభుత్వం వైపు నుంచి చెప్పి దీన్ని డైల్యూట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను అందరికీ తెలుసు పల్నాల్లో రషీద్ అనేటువంటి మరణించినటువంటి వ్యక్తి డిసీజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి జిలాని అనే అతను ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నారు అంతకుముందు వైసీపీలో ఉన్న మాట వాస్తవం ఒక రెండు సంవత్సరాల క్రితమో సంవత్సరం క్రితమో ఉన్నారు ఎలా ఉన్నారంటే లావ శ్రీకృష్ణ దేవరాయలు గారు కూడా మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు అట్లాగే అప్పుడు ఉన్నారు ఎలా అంటే పార్థసాహి గారు మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు అలాగే ఉన్నారు అలాగే ఆనవ రామ్ రామ్ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నారు కదా అలాగే ఉన్నారు అక్కడ తెలుగుదేశంలోకి వెళ్ళారు తెలుగుదేశంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు ఆంజనేది గారి ప్రోత్బలంతో అలాగే మక్కిన మల్లికార్జున గారి ప్రోద్బలంతో దౌర్జన్య కాండలు నిర్వహించేటటువంటి క్రమంలో అతి దారుణంగా ఒక యువకుణ్ణి కక్షలు లేవు కార్పణ్యాలు లేవు నేను అడుగుతా ఉన్నా పోనీ ఆ రషీద్ రషీదని ఇంతకు ఇంతకుముందు ఎవరన్నా హత్య చేశాడా ఎవరన్నా పొడిచాడా ఏదైనా క్రిమినల్ కేసు చేశాడా అలాంటి వ్యక్తిని అతి దారుణంగా రోడ్డు మీద చంపేశాడు దీన్ని ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తే భరించలేకపోతున్నారు అది వ్యక్తిగతమైన తాగాదా నేను అడుగుతా ఉన్నానండి అది వ్యక్తిగతమైన తగాదా అనుకున్నాను కాసేపు వాళ్ళిద్దరిది స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు కానీ స్థానికంగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు కానీ ఆంజనే గారు కానీ వెళ్ళి మరణించినటువంటి కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు చెప్పండి దీనికి సమాధానం నిజంగా అది రాజకీయాలకు సంబంధం లేదు ప్యూర్లీ డిస్ప్యూట్ బిట్వీన్ టూ ఇండివిజువల్స్ ఎందుకు మీరు సంప్రదించలేకపోయారు నేను మనవి చేస్తున్న ఎఫ్ఐఆర్ లో కూడా స్థానిక శాసనసభ్యుడి మీద మల్లికార్జున గారి మీద ఆరోపణలు చేయడం జరిగిందని కూడా ఎఫ్ఐఆర్లు ఇంక్లూడింగ్ ఎఫ్ఐఆర్లు ఆరోపణలు చేయడం జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా మనకు చేస్తున్నా ఇందాక హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు అది గంజాయి తాగిన మత్తులో నరికేశాయంట గంజాయి పాపం మాదంట ఓరు మీ దుంపదగ మీ రుచి అన్నాలైంది మీ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది కదా మీ ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కదా అంటే ఇంకా గంజాయి విచ్చలవిడిగా పాపం మాదా తెలియకొడతా నెలా పదిహేను రోజులు మీ పరిపాలన వచ్చినా కూడా వినుకొండలో బహిరంగంగా గంజాయి దొరుకుతుందని మీరే అంగీకరిస్తే ఏం చెప్పాలి హోంమంత్రి సాక్షాత్వం అంగీకరిస్తే ఇది ఏదో విధంగా మసిపూసి మారేడుకాయ చేసి వినుకొండలో జరిగినటువంటి పొలిటికల్ హత్యని ఒక ఇండివిజువల్ హత్యగా తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నం అటు పోలీసు వారు ఇటు తెలుగుదేశం వారు దాంతోపాటు హోం మంత్రి గారు ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం ఇంకా రెండో వ్యవహారం ఏంటంటే ముచ్చుమర్రి మీ అందరికీ తెలుసు కథ నడుస్తూ ఉన్నది ముచ్చుమర్రి ప్రాంతంలో ఒక బాలిక ఈ నెల ఏడవ తారీఖున పది గంటలకు ఆడుకునేందుకు ఇంటి బయటకు వస్తే ఆమెని ఆ బాలికని రేప్ చేసి తరువాత మర్డర్ చేసి తునా తునకలు చేసి కృష్ణువ పడేశాడు అనేటువంటి కథను వినిపిస్తా ఉన్నది పోలీసు వారు దానిలో ఏం చేశారు ఇంతవరకు శవాన్ని కానీ ఆ ఆచూకీ కానీ కనిపెట్టగలిగారా ఎందుకు కనిపెట్టలేకపోయాడు అడుగుతా ఉన్నా ఈ పోలీస్ వ్యవస్థని హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా ఇదంతా పోయి నిన్న చాలా చిత్రమైన విషయం ఏంటంటే ఒక కుర్రవాడిని దురదృష్టవశాత్తు మరి అతను తీసుకొచ్చారు అనుమానితుడు అనుమానితుడని వాడు ఎరగొట్టారు పోలీస్ స్టేషన్లో చనిపోయాడు అతని మీద గాయాలు ఉన్నాయి ఇది నేను చెప్తున్నటువంటి అంశం కాదు ఇది పోలీసుల విచారణలో వ్యక్తి మృతి ఇది ఈనాడులో వచ్చింది వారి పత్రికలో పోలీస్ విచారణలో వ్యక్తి మృతి పోలీసు విచారిస్తుండగా ఆ వ్యక్తిని కొడితే ఆ వ్యక్తి మరణించినటువంటి సందర్భం లాకప్ డెత్ దళితుడు అతని పైగా లాకప్ డెత్ చేస్తే దాన్ని మసిమూసి మారేడికాయ చేసేసి అందరితో క్లోజ్ చేసేసి దహనం చేసేసి కార్యక్రమం చేస్తున్నారు ఇది ప్రభుత్వ హత్య దీని మీద న్యాయ విధానం జరపవలసినటువంటి బాధ్యత ఉన్నది నిజంగానే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అనుమానితుడిని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి అతన్ని మరణానికి కారణమైనటువంటి పోలీసు వ్యవస్థ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలి విచారణ జరపాలి అదేమి లేదు మసిపుసి మారేడుకాయ చేసేసి పక్కన తోసేసే ప్రయత్నం చేస్తున్నారు నేను మనవి చేస్తున్నా దళిత సంఘాలకు కానీ పౌర హక్కులకు సంబంధించిన వారు కానీ సివిల్ రైట్స్కి సంబంధించిన వారు కానీ దీని మీద ఫైట్ చేయాలి న్యాయ పోరాటం చేయాలి అవసరమైతే కోర్టుకు వెళ్ళి ఈ లాకప్ డెత్ మీద విచారణ జరపవలసినటువంటి బాధ్యత సమాజానికి కూడా ఉంది న్యాయ వ్యవస్థ కూడా ఉందని ఈ సందర్భంగా మనం వచ్చినాం అవసరమైతే న్యాయ వ్యవస్థ షుమోటివ్గా కూడా తీసుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి సుమోటివ్గా కూడా తీసుకొని విచారణ జరిపేటటువంటి కార్యక్రమం చేస్తే పోలీసు లాకప్ డెత్లు తగ్గుతాయి నిందితులు తీసుకొస్తాం లాకప్లో పెట్టడం కొట్టడం వాడు చచ్చిపోయేదాకా కొట్టడం వాడు నేర ఒప్పుకోమనడం ఈ ధర్మమేనా అడుగుతా ఉన్నా దీని మీద హోంమంత్రి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను